Hi friends, welcome back to our channel Suppi vlogs five seven five. ఇంకా మేమైతే amritsar వెళ్ళామన్నాను కదా ఫ్రెండ్స్, వాఘా బోర్డర్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. అలాగే అక్కడ నుండి goldentemple కూడా వెళ్ళాము, ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ముందుగా నా ఛానల్ కనుక ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి. ఇంకా వాఘా బార్డర్ చూసేసరికి సిక్స్ థర్టీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ నుండి amritsar goldentemple కి అయితే వచ్చేసాం. అక్కడికి ఇక్కడికి హాఫ్ అన్ అవర్ జర్నీ పడుతుంది. ఇంకా మేమైతే వచ్చాము టెంపుల్కి అయితే. ఇంకా అక్కడ ఏంటంటే వన్ కిలోమీటర్ ముందే కార్ పార్కింగ్ అయితే చేసుకుని ఏవైనా సరే ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ హోటల్స్ అనమాట. అక్కడ ఎవరైనా వచ్చి టూ డేస్ వన్ డే అలా స్టే చేసి అన్నీ చూడాల్సిన వాళ్ళు ఆ హోటల్స్లో అయితే ఉంటారు. మేమేంటంటే మాకు చిన్నపిల్లలు ఉన్నారు, అదిగో ముందున్నారు కదా, వాళ్ళకు ఒక పాప, చిన్న పాప, మాకు ఒక పాప, ఇంకా వీళ్ళతో అవ్వదు పిల్లలతో అన్నట్లుగా ఇంకా ఒక నైట్ ఒక రోజు ఉదయం వెళ్ళి రాత్రి నైట్ ఎప్పుడైనా సరే అయిపోతే పర్లేదు అన్నట్లుగా ఇంకా తిరిగి అయితే వచ్చేసాం. ఉదయం వచ్చేసి తొమ్మిది గంటలకు వెళ్తే రాత్రి త్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తెల్లారుజామున త్రీ అయిపోయింది అనమాట. ఇంకా చాలా బాగా అలసిపోయాము. అబ్బా, ఇంకా పిల్లలతో ఎలా ఉంటుందో అందరికీ తెలుసు కదా. ఇంకా అక్కడ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ జ్యువెలరీ ఐటమ్స్, చెప్పులు, ఇంకా డ్రెస్సెస్, ఇంకా అన్నీ అనమాట. కానీ మేమైతే ఏది తీసుకోలేదు, ఎందుకంటే ఒక డ్రెస్ తీసుకున్నామన్నా మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ చాలా రేట్లు చెప్తున్నారనమాట. ఒక్క మెటీరియల్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. ఇంకా వాటిని తీసుకోలేదు ఏమి కూడా. ఇంకా ఈ పిల్లలతో ఎక్కడ వెళ్ళాము వచ్చాము అన్నట్లుగా అయిపోయింది. అక్కడ ఫొటోస్ దిగాలన్నా సరే ఏది చేయాలన్నా చలి ఫ్రెండ్స్, ముందు చలి అయితే ఇంకా తగ్గలేదు. ఆ ముందు రోజు వర్షం పడడం వల్ల ఇంకా చలి ఎక్కువైపోయి ఇంకా అక్కడ ఏదైనా ఫొటోస్ దిగాలన్నా ఒక డ్రెస్సులు మంచిగా వేసుకున్నా సరే స్వెటర్ ఉంటుంది, ఒక శాలువా కప్పుకోవాలి, ఇంకా ఏది అవ్వలేదు. ఏదో వెళ్ళాము, ఎంజాయ్ చేసాము, వీడియోస్ ఫొటోస్ అలా గుర్తుంటాయి అన్నట్టుగా తీసుకున్నాము. ఇంకా నేనైతే చూడండి అలా స్వెటర్ అయితే ఇప్పకుండా అలానే ఉన్నాను, చాలా చలి అనమాట. ఇంకా అన్నీ చూసుకుంటూ వెళ్ళేసరికి నైన్ థర్టీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చూడండి goldentemple బయట అనమాట అదంతా. నేను goldentemple అంటే ఏంటో అనుకున్నాను, అది ఏం లేదు ఫ్రెండ్స్, లోపల గుడి అనమాట. ఈ సిక్కులు పూజించే దేవుడు అనమాట, గురుద్వారు. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. లోపలైతే చాలా బాగుంది చూడండి. ఇంకా నైట్ కదా, ఆ నైట్ లైట్స్కి అయితే ఆ బంగారం గుడి అయితే చాలా దగ దగ మెరుస్తూ ఎంత బాగుందంటే ఇదంతా వాటరు. లోపల వచ్చేసి దర్శనానికి వెళ్తారు ఫ్రెండ్స్. అదంతా తిరుక్కుంటా వచ్చి ఆ గుడి లోపలికి అయితే దర్శనానికి వెళ్తారనమాట. ఆ వాటర్ ఉన్నవి కదా, అవి వాళ్ళ కోరికలు తీరాలని తాగడము, ఇంటికి తీసుకెళ్ళడము అవైతే చేస్తారు. ఫస్ట్ నేను చూసినప్పుడు ఏంటో అనుకున్నాను, కానీ చాలా కానీ చాలా పవర్ఫుల్ అండ్ మిరాకిల్ దేవుడు అంట. నేను కూడా ఏదో అనుకుని వాటర్ అయితే తాగాను. నేను కూడా నమ్మాను అనమాట ఆయన్ని. ఇంక అక్కడైతే ఫ్రెండ్స్ ఇంకా ప్లేట్లు ఇచ్చేవాళ్ళు, కడిగేవాళ్ళు అంతా చాలా సేవ బాగుంటుంది. ఇక్కడ ఇంకా భోజనం ఫ్రెండ్స్ ఇరవై నాలుగు గంటలు ఫ్రీ అనమాట. రొట్టెలైతే అన్నమైనా ఎంత తింటే అంత ఫ్రెండ్స్. అలా చేతులు జాప అయితే తీసుకోవాలి. ఇంకా ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే పెడుతూనే ఉంటారు. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఆ సేవ కానీ చాలా, ఆ కడ్డీలు తొడవడము అందరూ చాలా బాగా సేవ అయితే చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఫోటోలు తీయడానికి, వీడియోలు తీయడానికి అయితే లోపల ఎంట్రీ లేదు. నేను ఓకే అలా బయట తీశాను. అదేంటంటే ఇంకా తిన్న తర్వాత అందరూ దర్శనానికి అయితే వస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఒక నామం జపిస్తూ వెళ్తారనమాట, సత్నామ్ వాహే గురు అని. ఇంకా అలా అనుకుంటూ వెళ్తారు. మనం కనుక తిరుమలలో గోవిందా గోవిందా అని ఎలా అనుకుంటామో, ఇంకా చిన్న పిల్లలను కూడా తీసుకుని అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే పేషెంట్స్, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళని అయితే ముందే త్వరగా పంపిస్తున్నారనమాట దర్శనానికైతే. నాకు మనకైతే అలా చేయరు. ఇంకా లోపలైతే అలా వాటర్లో ఫ్రెండ్స్ ఆ గుడి వచ్చేసి అలా త్రీ స్టేర్స్ ఉంటాయి అన్నమాట స్ట్రైట్గా వెళ్తే. ఇంకా లోపలైతే గురువులు ఉంటారు, వాళ్ళు ఏదో పుస్తకం చదువుతూ ఉంటారనమాట. వచ్చేసి పైన ఫ్రెండ్స్ అలా చిన్నగా తీశాను, వీడియో తీయకూడదు. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, bye bye.